Praise the lord. అందరికీ వందనాలు. నేను చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుణ్ణి తెలియకముందు చాలా ఈ లోకంలో ఉన్న సంతోషం నిజం అనుకున్నాను. దేవుణ్ణి తెలుసుకున్నాక నేను ఎంత పాపిష్టోనో తెలుసుకొని సమస్త పాపాలను విడిచిపెట్టి దేవుడి మార్గంలో ఉన్నాను. దేవుడు మార్గంలో ఉండి నేను డబ్బు సంపాదించలేదు, ఆత్మల భారంతో వెళ్తున్నాను ముందుకి. నేను కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం ప్రకారం మొట్టమొదటి వచనం పద్నాలుగు వచనం ప్రకారం, మహోన్నతుడి చాటును నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. పద్నాలుగు వచనం, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పించెదను. ఈ ప్రపంచంలో ఒకానొకప్పుడు లోకాన్ని ప్రేమించాను, అందాల్ని ప్రేమించాను, మందును ప్రేమించాను, ప్రతి పాపాన్ని ప్రేమించాను, ప్రతి మనిషిని ప్రేమించాను. కానీ దేవుణ్ణి తెలుసుకున్నాక, ఈ పాపిష్టి బ్రతికేంటని తెలుసుకున్నాక, ఈ లోకములో డబ్బుని కానీ, అందాన్ని కానీ, ఇల్లుని కానీ, బ్యాంక్ అకౌంట్ని కానీ దేన్ని నేను ప్రేమించలేదండి. దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అనేక రకాల బాధలు మీకు ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం విడిపించే దేవుడు ఉన్నాడు అని మీరు నమ్మితే, దీని ముందు వీడియో పెట్టాను, ఇర్మియా అధ్యాయం మొట్టమొదటి అధ్యాయము ఎనిమిదో వచనం, నేను నీకు విడిపించడానికి తోడై ఉన్నాను, నీకు తోడై ఉన్నానని దేవుడు మాట్లాడాడు. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. కానీ ఒకటి మాత్రం వాస్తవండి, నా బాధ ఏమిటంటే ఇల్లు దేవుడు తప్ప మరింకోటి లేదు. నా బాధ ఏంటో మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. కుటుంబంలో మన వాళ్ళే మనకు శత్రువులైతే, అటు పోలీసుల వల్ల, లోకంలో ఉన్న రౌడీల వల్ల, ఎవరి వల్ల మనశ్శాంతి లేదు. కానీ దేవుళ్ళో మాత్రమే మనశ్శాంతిగా ఉన్నాను. కానీ మాట విన్న ప్రతి దైవ సేవకుడు, దైవ భక్తుడు కూడా తెలుసుకోండి, మనము దేన్ని ప్రేమించకంటే దేవుణ్ణి ప్రేమించుకొని వెళ్తే ఖచ్చితంగా కొన్ని ముళ్ళులు ఉంటాయండి, కుటుంబంలోనే ఉంటాయి, బాధలు వస్తాయి, దాన్ని దిగమింగాలి. శత్రువు వల్ల బాధ వస్తుంది, కానీ దాన్ని తప్పించే దేవుడు ఉన్నాడని ముందుకు వెళ్ళాలి.
పోలీసుల వల్ల పాత రిమార్క్ ఉంది, వీడు రౌడీ ఓడని కొంతమంది నీచంగా మాట్లాడతారు. అయినా పర్వాలేదు, నా దేవుడు ధైర్యపరిచేవాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నీకు నేను తోడై ఉన్నానని యెహోషువతో మొట్టమొదటి అధ్యాయం ద్వారా మాట్లాడిన దేవుడు ఐదో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు నేను నీకు తోడై ఉన్నాను, భయపడొద్దని చెప్పిన మాట్లాడిన దేవుడు నాకు తోడున్నాడని ధైర్యంగా వెళ్తున్నాను. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎన్ని బాధలున్నా, ఎంతమంది నీకు శత్రువులున్నా విడిపించే దేవుడు ఉన్నాడు. ఆయన మీద నీ భారమై ఖచ్చితంగా అన్నిట్లోంచి తప్పిస్తాడు. ఒక దినము నువ్వు ఎల్లప్పుడూ ఆనందముతో ఉండే జీవితం ఇస్తాడు. అందుకే పౌలు గారు అంటారు ఫిలిప్స్ ఫిలిప్స్లో నాలుగో అధ్యాయం నాలుగో వచనం, నీవెల్లప్పుడూ ఆనందముతో ఉండనే మాట మనం చూడగలుగుతున్నాం. ఎల్లప్పుడూ నేను ఆనందముతో సంతోషంతో ఉంటాను. కీర్తనలు ఐదో అధ్యాయం పదకొండు ప్రకారం ఆయన్ని ఆశ్రయించను కనుక నా జీవితంలో సంతోషం ఆనందం ఉంటుంది నేను నమ్ముతున్నాను. ఈ ప్రపంచము ఈ ప్రపంచము ఈ లోకము సంతోషం ఆనందము దొంగలించి నిన్ను బాధ పెడుతుంది. కానీ దేవుళ్ళో మాత్రమే సంతోషము ఆనందం ఉన్నది. ఇది తెలుసుకోండి. యోహాను అధ్యాయం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో ఉంది. ఆయనలోనే ఆనందం ఉంది. క్రీస్తు మనసుతో నీవు బ్రతికితే అన్నిట్లోంచి తప్పిస్తాడు. నా కోసం ప్రేయర్ చేయండి. ఈ లోకంలో ఎవరి వల్ల మనశ్శాంతి లేదు. కుటుంబ సభ్యుల వల్ల కానీ, నా కుటుంబ సభ్యుల రక్త సంబంధికుల వల్ల కానీ ఎవరి వల్ల సంతోషం లేదు. దేవుళ్ళో మాత్రమే సంతోషంగా ఉన్నాను, ఆనందంతో ఉన్నాను. ఏదో తెలియని దిగులు నాకుంది, కానీ అన్నిటి నుంచి తప్పించే దేవుడు ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా కొరకు, నేను చేస్తున్న సేవ కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. నాకేం లేదండి, బ్యాంక్ అకౌంట్ లేదు, ఆస్తి లేదు. నాకున్నదల్లా ఒకటే, బైబిల్ గ్రంథం ఒక్కటే. అద్దెకుంటున్నాను. దేవుడు నాతో ఉంటున్నాడు. God bless you all. Praise the Lord.